ఉసిరి ఒక గొప్ప ఆరోగ్య నిధి అని మనం చెప్పుకుంటాం కదా. అలాగే ఈ మధ్య బాగా ఫేమస్ అయింది మునగాకు. అయితే ఈ రెండింటిని కంబైన్ చేసి తీసుకుంటే ఇంకా అద్భుతాలు జరుగుతాయి. చాలామందికి ఈ విషయం తెలియదు. ఇదే మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఉసిరి అనేది ఒక ఉత్తమ రసాయనం, ఔషధంగా పేరు పొందింది. శరీరంలో ఉండేటువంటి అన్ని ధాతువుల్ని బలపరుస్తుంది. ఇంకా మునగాకు ఏమో దీంట్లో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. మీరు ఆ త్రిదోషాన్ని కనుక సమతుల్యం చేసుకోదలుచుకుంటే అప్పుడు ఇది ఉపయోగపడుతుంది. వైద్య సలహా మేరకు ప్రతిరోజు ఒక మీడియం సైజు ఉసిరి, అలాగే అర టీ స్పూన్ మునగాకు పొడి దీన్ని వాడుతూ ఉంటే మీ జీర్ణశక్తి అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మీ జీర్ణశక్తి తాలూకు అన్ని ఫ్రంట్స్ ఇంప్రూవ్ అవుతాయి. మునగాకులో ఉండేటువంటి క్షార స్వభావం అనేది అధిక కొవ్వును తగ్గిస్తూ గుండెకి మేలు చేస్తుంది. అలాగే ఉసిరిలో ఉండేటువంటి విటమిన్ సి అనే పోషకం ఆ గుండె కండాల దృఢత్వాన్ని పెంచుతుంది. ఇది గుండెకు చాలా మేలు చేస్తుంది. అయితే ఈ రసాన్ని ఎలా తీసుకోవాలి అనేది మీరు తెలుసుకోవాలి. శరీరంలో ఉండే విష పదార్థాలని అలాగే కాలేయపు పనితీరుని మెరుగుపరచడానికి ఈ కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చర్మం నిగనిగలాడుతూ యవ్వనంగా ఉండటానికి, అంతర్గత శుద్ధికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఆసక్తికరమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఉసిరి మునగాకు రసం, దీని తాలూకు ఆరోగ్య రహస్యాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఈ ఉసిరి మునగాకు రసాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ సమస్యలలో ఇది ఉపయోగపడుతుంది, ఇది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ డైజెస్టివ్ హెల్త్, జీర్ణ ఆరోగ్యం, అగ్నిని పెంచేటువంటి ఒక దివ్య ఔషధం కింద దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇదే మనం తెలుసుకోబోయేది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఉసిరి అంటే ఆమ్లకి పండు జీర్ణ ఆరోగ్యాన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారంగా ఉసిరిలో ఉన్న ఆరు రుచులు అంటే షడ్ రుచులలో ఒక ఉప్పు తప్ప మిగిలిన అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి కాబట్టి అన్నిటి ప్రయోజనాలు మీకు అందుతాయి. ఇది దీపనంగా, పాచనంగా అంటే డైజెస్టెంట్గా పనిచేస్తుంది. అంటే జీర్ణక్రియ తాలూకా శక్తిని పెంచుతుంది. ఇంకా ఆహారం సరిగ్గా జీర్ణం అవటానికి సహాయపడుతుంది. ఇక మునగాకును తీసుకుంటే పీచు పదార్థం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది పేగు కదలికలను మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. ఈ రెండింటిని మీరు రసంగా తీసుకోవటం వల్ల కడుపు ఉబ్బరింపు, గ్యాస్, ఎసిడిటీ ఇలాంటి సమస్యలన్నీ తగ్గించుకోవచ్చు. ఉసిరి రసం మందగించినటువంటి అగ్నిని తిరిగి ప్రజ్వలింపజేస్తుంది. అగ్నిమాంద్యం అన్న సమస్య వల్ల వచ్చేటువంటి సమస్యను నిరోధిస్తుంది. ఇది అనేక రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. అయితే అసలైనటువంటి విషయం ఒకటి ఉంది. రోగనిరోధక శక్తిని ఇది బాగా పెంచుతుంది. ఇది దీని ప్రత్యేకత. ఎందుకంటే ఉసిరిలో విటమిన్ సి అనే పోషకం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ఆయుర్వేదంలో ఉసిరిని ఒక ఉత్తమ రసాయనం కింద అందుకే భావిస్తాం. ఇది ఏడు ధాతువుల పోషణకి సహాయపడుతూ శరీర తాలూకు ఆ రక్షణ వ్యవస్థని ఇంప్రూవ్ చేస్తుంది. మునగలోనేమో జింక్, ఇంకా ఐరన్, వైటమిన్ ఏ ఇలాంటి పోషకాలు ఉంటాయి. ఇవి రోగనిరోధక కణాలకి చాలా కీలకం.
అలాగే ఈ రసాన్ని, ఈ కాంబినేషన్ తీసుకోవటం, రెగ్యులర్గా తీసుకోవటం వల్ల అనేక రకాల అంటువ్యాధుల నుంచి శరీరాన్ని కాపాడుకోవచ్చు. ఈ కలయిక అంటువ్యాధులను అడ్డుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. ముఖ్యంగా శ్వాసకోశ జీర్ణ వ్యవస్థ సంబంధిత ఇన్ఫెక్షన్స్ నిరోధానికి ఇది సహాయపడుతుంది. అలాగే ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది, చర్మ సౌందర్యం. చర్మ సౌందర్యాన్ని కూడా దీంతో పెంచుకోవచ్చు. ఇది ఒక అమేజింగ్ విషయం. ఉసిరిలో ఉన్న విటమిన్ సి అనే శక్తివంతమైన యాంటాక్సిడెంట్ చర్మాన్ని యవ్వనంగా ఉంచేటువంటి కొల్లాజెన్ ఉత్పత్తికి బాగా సహాయపడుతుంది. మునగాకులోనేమో ఉండే ఆ యాంటాక్సిడెంట్లు చర్మ కణాలని ఆ ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే నష్టం నుంచి కాపాడతాయి. ఈ రసం తాగటం వల్ల చర్మం లోపల నుంచి శుద్ధి అవుతుంది. అలాగే రక్త ప్రసరణ అనేది మెరుగుపడుతుంది. ఫలితంగా చర్మం నిగనిగలాడుతూ కాంతివంతంగా యవ్వనంగా కనిపిస్తుంది. ayurveda పరంగా ఈ రసం రక్త శుద్ధికరంగా పనిచేస్తుంది. దీంతో ఆ చర్మ వ్యాధులు, మొటిమలు ఇలాంటి సమస్యలు తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. అలాగే అతి ముఖ్యమైనటువంటి మరొక విషయం ఉంది, చక్కెర నియంత్రణ, రక్తశుద్ధికి ఇది ఒక మంచి మార్గం. ఎందుకంటే మునగాకులో రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచేటువంటి కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి. మునగాకులో ఉండేటువంటి సమ్మేళనాలు ఇన్సులిన్ సున్నితత్వాన్ని అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఉసిరి అనేది ఆ గ్లూకోజ్ మెటబాలిజంని మెరుగుపరుస్తుంది. ఈ కలయికని తీసుకోవటం వల్ల డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి ప్రమాదాల నుంచి కాపాడుకోవచ్చు. ఆయుర్వేదంలో మునగ అంటే సిగ్గుని మధుమేహ నియంత్రణకి వాడతాం. ఈ రసం మేధోధాతు అంటే ఫ్యాట్ టిష్యూ పని పనిచేసి అధిక కొవ్వును తగ్గించడం వల్ల కూడా చక్కెర కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, కాలేయం తాలూకు ఆరోగ్యాన్ని దీంతో పెంచుకోవచ్చు. లివర్ చాలా క్రూషియల్. ఉసిరి అనేది కాలేయపు పనితీరుని మెరుగుపరిచి శరీరంలో ఉండేటువంటి విష పదార్థాలని బయటికి పంపించడానికి సహాయపడుతుంది. ఉసిరిలో హెపటో ప్రొటెక్టివ్ గుణాలు ఈ కాలేయపు కణాన్ని రక్షించడానికి సహాయపడతాయి. మునగాకేమో సహజమైనటువంటి క్లెన్సర్లా పనిచేస్తుంది. ఈ రసాన్ని తీసుకోవటం వల్ల కాలేయాన్ని ఆరోగ్యంగా శుభ్రంగా ఉంచుకోవచ్చు. ఆయుర్వేదంలో ఉసిరిని ఆ పిత్తదోషాన్ని తగ్గించడానికి, రక్తశుద్ధికి వాడతాం. ఇది కాలేయానికి సంబంధించినటువంటి అన్ని క్రియల్స్ని అన్ని క్రియల్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది దీని ప్రత్యేకత. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మీకు తప్పనిసరిగా చెప్పాలి, కొలెస్ట్రాల్ కంట్రోల్కి కూడా ఇది సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ చాలా ప్రమాదకరమైన విషయం కదా. ఇలాంటి కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది. ఉసిరి అనేది శరీరంలో పెరిగిపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మునగాకులో ఉన్న పోషకాలేమో రక్తనాళాల గోడల్ని దృఢంగా ఉంచడం వల్ల గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. కాబట్టి ఈ రెండింటి తాలూకు రసాన్ని తాగితే గుండెని బలంగా ఉంచుకోవచ్చు. శాస్త్రీయంగా ఇవి రెండు కూడా అధిక రక్తపోటుని తగ్గించడానికి, రక్త ప్రసరణని మెరుగుపరచడానికి కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఇది ఆ గుండెకి రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అలాగే అతి ముఖ్యమైన మరొక యూజ్ దీనికి ఉంది, రోజంతా చురుగ్గా ఉండటానికి ఇది సహాయపడుతుంది. ఎందుకు అంటే దీంట్లో ఉండేటువంటి అంశాల వల్ల. ఉసిరి అలాగే మునగాకు రసం తీసుకోవటం వల్ల నీరసం తగ్గుతుంది. రోజంతా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంచడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఈ రెండు పానీయాల్లో ఉండేటువంటి ఖనిజాలు కానీ, విటమిన్ బి కాంప్లెక్స్లు ఇలాంటివన్నీ కూడా, ఈ ఇలాంటి పోషకాలు శరీరపు కణాలకి తక్షణ శక్తిని ఇవ్వటం వల్ల ఈ చురుకుదనం అనేది పెరుగుతుంది. ayurveda దృష్టికోణంలో ఈ రసం ఓజస్సుని పెంచుతుంది. అలాగే అంతా చెబుతున్నాం, బాగానే ఉంది, మరి దీని ప్రాసెస్ ఏమిటి అనేది డౌట్ వస్తూ ఉంటుంది. అంటే ఈ ఉసిరి మునగాకు రసం తయారీ విధానం ఏమిటి, దీని మోతాదు ఏమిటి అనేది తెలుసుకోవాలి. ఒక మీడియం సైజు ఉండేటటువంటి ఉసిరిని మీరు తీసుకోండి. తీసుకొని ఒక అర టీ స్పూన్ మునగాకు పొడిని కూడా దీనికి కలపండి. లేదా గుప్పెడు మునగాకుల్ని, చిన్న అల్లం ముక్కని, కొద్దిగా పసుపుని, రెండు మిరియాలని కొద్దిగా నీళ్ళని కలిపి మిక్సీలో బాగా బ్లెండ్ చేయండి. దీని మోతాదు ఎంత అంటే ఈ రసాన్ని రోజు ఉదయం పరిగడుపున ఒక యాభై మిల్లీలీటర్ల నుంచి వంద మిల్లీలీటర్ల వరకు సుమారుగా రెండు నుంచి మూడు నెలల పాటు తాగుతూ ఉంటే మంచిది. అల్లం అనేది దీనికి అనుపానంగా పనిచేస్తుంది. అలాగే మిరియాలేమో ఆ శోషణకి సహాయపడతాయి, అంటే ఈ మెడిసిన్ లోపలికి వెళ్ళడానికి సహాయపడతాయి. పసుపులో కుర్కుమిన్ అనేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనం ఉంటుంది కాబట్టి మేలు జరుగుతుంది. కాబట్టి చివరిగా మీకు చెప్పాలనుకున్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో లేకపోతే దానికి ముందు వైద్య సలహా తీసుకుని ఆ తర్వాత దీన్ని మీరు ప్రయత్నం చేయొచ్చు. ఈ కాంబినేషన్, ఈ రసం ప్రతిరోజు తాజాగా తయారు చేసుకుని తాగితేనే దీని సంపూర్ణ ప్రయోజనాలు మీకు అందుతాయి. అలాగే శరీరానికి ఆ దెబ్బ హాని చేసేటువంటి శీతల పానీయాలు, జంక్ ఫుడ్ వీటిని మీరు పూర్తిగా వదిలేయండి. నిజానికి ఉసిరి మునగాకు రసం అనేది కేవలం ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పానీయం మాత్రమే కాదు, కాలంతో పోటీ పడుతూ పరుగులు తీస్తున్న జీవితంలో మనసుని అలాగే శరీరాన్ని నిలిపి మళ్ళీ శక్తిని నింపే అమృతం అని చెప్పొచ్చు. మీ ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే ఉంది. ప్రకృతి అందించిన ఈ అద్భుత ఔషధాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఒకరోజు కూడా దీన్ని మానేయకండి. ఎందుకంటే మీ శరీరం మీ సంరక్షణకి అర్హమైంది. మీరు కాపాడుకోవాలి దాన్ని. దాన్ని కాపాడుకునే బాధ్యత మీదే. దాన్ని మీరు కాపాడితే అది మిమ్మల్ని కాపాడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో వరకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.